హాయ్ ఫ్రెండ్స్, పీలర్ తీసుకొని పైన తొక్కంతా తీసేయాలి. ఇలా చిన్న చిన్న చక్రాలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన వాటిని గ్యాస్ మీద కడాయి పెట్టి శుభ్రంగా కడిగిన స్వీట్ పొటాటో ముక్కలు కడాయిలో వేసి కొద్దిగా వాటర్ వేసి మూత పెట్టి పదహైదు నిమిషాల పాటు ఉడికించాలి. స్వీట్ పొటాటో తొందరగానే ఉడుకుతాయండి. ఇలా ఉడికిన వాటిని స్ట్రైనర్ లేకేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఉడికించిన వాటిని బౌల్లోకేసి ఇలా పప్పు గిత్తి సహాయంతో ఏమాత్రం పలుకు అనేది లేకుండా మెత్తగా ముద్దలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి స్వీట్ కోసం మూడు స్పూన్లు పంచదార, బైండింగ్ కోసం మూడు స్పూన్లు కార్న్ఫ్లవర్, ఇక్కడ ఉప్పు వేసి ఇలాచి పౌడర్ వేసి వీటిని మెత్తగా ముద్దలా కలుపుకోవాలి. ఈ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకొని అరచేతిలో రౌండ్ గా చేసి ఇలా చేత్తో ఒత్తితే బిళ్ళల్లా అవుతాయండి. రౌండ్ గా చేసుకోవాలి. స్టవ్ మీద ఇలా ఫ్లాట్ గా ఉండే పెనం పెట్టి మూడు స్పూన్లు నెయ్యి వేసి పెనం కొద్దిగా వేడయ్యాక అన్ని ఒక్కొక్కటి పెనం మీద వేసిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసి సిమ్ లో పెట్టుకొని నిదానంగా పొటాటో తిప్పుతూ కాల్చుకోవాలి. అన్ని ఇలా నెయ్యిలో కాల్చుకున్న తర్వాత ప్లేట్ లోకి తీసుకొని పక్కన పెట్టుకోవడం. అంతేనండి, Sweet potato snacks ready. Sweet గా పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్ గా చాలా బాగుంటాయి. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. స్నాక్స్ ఎలా అనిపించిందో కామెంట్.